పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ 13వ తారీఖు శుక్రవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము యెషయా గ్రంథం 48వ అధ్యాయం 17వ వచనం నుండి 19వ వచనం వరకు, మత్తయి సువార్త 11వ అధ్యాయము 16వ వచనం నుండి 19వ వచనం వరకు. ఈ తరము వారు వారిని ఎవరితో పోల్చెదను? వారు అంగడి వీధులలో కూర్చుండి ఉన్న పసిపిల్లల వలె ఉన్నారు. వారు ఒకరినొకరు పిలుచుకొనుచు, మేము మీ కొరకు వాద్యములు మ్రోగించితిమి, కానీ మీరు నాట్యమాడరైతిరి, విలపించితిమి, కానీ మీరు రొమ్ములను బాదుకొనరైతిరి అనుచుందురు. యోహాను అన్నపానీయములు పుచ్చుకొనకపోవుటచే అతనికి దయ్యం పట్టినదని వారు పలుకుచున్నారు. మనుష్య కుమారుడు అన్నపానీయములు పుచ్చుకొనుటచే అతడు భోజన ప్రియుడు, మద్యపానరతుడు, సుంకరులకు పాపులకు మిత్రుడు అని అనుచున్నారు. దైవ జ్ఞానము దాని క్రియలను బట్టి నిరూపించబడెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈ యొక్క సువార్త పఠనాన్ని ధ్యానించినట్లయితే మొదటి పఠనంలో ప్రభు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. బాబిలోను దేశము యెరూషలేము పట్టణమును నాశనం చేయుటకు అనుమతించిన దేవుడు తన ప్రజలను నాశనం చేయుటకు ఎందుకు అనుమతించలేదు? దీనికి సమాధానం ఈనాటి మొదటి పట్టణము ఒక క్లిష్టమైన పరీక్ష పరిస్థితిలోనికి యూదాను తీసుకుని వెళ్ళుట దేవుడు అనుమతించును. అప్పుడు ఆయన తన ప్రజలను మరలా యెరూషలేముకు తీసుకొని వచ్చును. ప్రజల మేలు కొరకు వారికి దేవుడు బోధించారు. వారు దారి తప్పి ప్రక్కకు తొలగినప్పుడు ఆయన తన చిత్తంను వారి ముందుంచారు. అటు తర్వాత తన ఆజ్ఞలను ఆలకించిన ఎడల నది వలె వృద్ధి చెందుతురని దీవించారు. తన బిడ్డలను మన్నించి దేవుడు వారిని ఆధ్యాత్మికంగా ఆరోగ్యవంతమైన పరిపూర్ణతకు నడిపించవలనని ఆయన ఆశించారు. ఈనాటి మొదటి పట్టణం సువార్త పట్టణంలో యేసు తనను తృణీకరించిన వారిని తన కాలం నాటి ప్రజలను పిల్లలతో విశ్వాసంలో పరిపూర్ణ పరిపక్వత చెందని వారితో పోల్చారు.
బాప్తిస్మ యోహాను గారు కఠోర నియమాలను ఎడారిలో జీవించి ఉన్నారు. కనుక యూదులు అతనికి దయ్యం పట్టిందని అతన్ని నిరాకరించారు. దీనికి భిన్నంగా క్రీస్తు సంఘ జీవనాన్ని గడిపారు. జనంతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొన్నారు. కనుక యూదులు యేసు తిండిపోతూ త్రాగుబోతూ అన్నారు. ఇలా దేవుడు పంపిన ఈ ఇద్దరిని యూదులు తిరస్కరించారు. ఇది సంతలో పిల్లలు ఆడుకునే విధంగా ఉంది. ఇలాగే యూదులు కూడా సంతోషాన్ని సూచించే క్రీస్తుని మెచ్చుకోలేదు. సంయమనాన్ని సూచించే యోహానుని మెచ్చుకోలేదు. అందుకనే యూదుల ప్రవర్తనను యేసు పిల్లల ప్రవర్తనగా వర్ణించారు. నేడు మనం దైవరాజ్య సభ్యులం. మన క్రైస్తవ విశ్వాసాన్ని జాగ్రత్తగా సంరక్షించుకోవాలి. యూదులలాగా కాక మనం క్రీస్తు సందేశాన్ని అంగీకరించి ఆయన బోధనలను స్వీకరించాలి. ప్రియా స్నేహితులారా, మరి ఎవరినైనా చూడగానే తప్పు పట్టడం మంచిది కాదు అనేటువంటి విషయాన్ని ఈనాటి సువార్త పఠనం మనకి తెలియజేస్తూ ఉంది. ఆనాడు యూదులలాగా ఈనాడు కూడా మనం అనేక మార్లు గురువులను, కన్యాస్త్రీలను ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడటం మనం చూస్తూ ఉంటాం. మరి అందరి వలె కాక కొందరి వలె ఎందుకు గురువులు, కన్యాస్త్రీలు వారి జీవితాలను అర్పిస్తూ ఉన్నారో అని మనం గ్రహించాలి. దేవుడే వారిని స్వీయాన పిలవటం మనం గమనించాలి. మరి ఆ యొక్క పిలుపుని అందుకున్న వీరందరూ కూడా దైవ సేవలో కొనసాగుతూ ఉన్నప్పుడు దేవుని యొక్క దీవెనలు వారిపై ఉండాలని కోరుకుందాం. అంతేగాని మనకు తోచిన విధంగా నచ్చిన విధంగా మాట్లాడటం ఎంతవరకు మంచిది కాదని ప్రభు ఆనాడు యూదులతో పలికినట్లు ఈనాడు మనతో కూడా పలుకుతూ ఉన్నారు. మరి అటువంటి వారిని చిన్నపిల్లలతో పోల్చారు. అంటే వారికి నచ్చినట్టు ఇష్టమైనట్టు మాట్లాడటం. ఈనాడు కూడా అనేక మంది దేవాలయం గురించి, దేవుని గురించి చెడుగా మాట్లాడటం, ఇష్టమైతే గుడికి వెళ్ళటం, కష్టంగా ఉంటే మానివేయటం చూస్తూ ఉంటాం. మరి అటువంటి విషయాల్లో దేవుని ఎక్కువగా తెలుసుకొని దేవుని ప్రేమించే బిడ్డలుగా జీవించుదాం. మరి ఈనాటి మొదటి పట్టణంలో అనేక దీవెనల వర్షాన్ని దేవుడు కురిపిస్తూ ఉన్నాడు. నేనే మీ దేవుడను అని నొక్కి వక్కాణిస్తూ ఉన్నారు. ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తారో వారు పొంగి పొర్లేటి నది వలె వృద్ధి చెందుతారు. మరి సముద్ర తరంగముల వలె ఒప్పి ఉంటారు. ఇసుక వలె విస్తరించెడి వార్లు, మీ సంతానం ఇసుక రేణువుల వలె సంఖ్యలకు అందకయుండేది అని ప్రభు అనేక విధాలుగా దీవిస్తూ ఉన్నారు. ప్రియ స్నేహితులారా, మరి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, దేవుడు ఏది చేసినా కానీ మన మంచికే, మన మేలు కొరకే చేస్తారనే విషయాన్ని మనం గమనించాలి. మరి మనం నడవలసిన త్రోవలో జాగ్రత్తగా నడిపే దేవుడు మన దేవుడు. మనం తప్పిదములు చేసి ఆయనకు దూరంగా వెళ్ళటం ద్వారా ప్రభు మనల్ని సరిచేస్తారు. మరి కష్టాలు బాధలు వచ్చినప్పుడు అవి నాకే ఎందుకు వచ్చినాయి, మాకే ఎందుకు వచ్చినాయి, నా కుటుంబానికి ఎందుకు ఇలా జరగాలని ప్రశ్నించే బదులు మనం చేసిన తప్పిదాలను సరిచేయటానికి ప్రభువు చిన్న చిన్న పరీక్షలు కలిగిస్తారు. ఆ పరీక్షలు రావటానికి కూడా మన జీవిత ధ్యేయం, జీవితంలో చేసేటువంటి కార్యాలను బట్టే మనకు కష్టాలు వస్తాయి. కానీ అది దేవుడిచ్చేటువంటి కష్టాలు కానీ కాదు. మరి అటువంటి కష్టాలు ఎప్పుడైతే మనం దుర్గుణాలు పనులు చేస్తూ ఉంటామో మనకి కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని తట్టుకోవటానికి మనం అనుదినం సతమతం అవుతూ ఉంటాం. అప్పుడు దేవుడు మనల్ని చేయి పట్టి నడిపిస్తారు అని వాక్యం సెలవిస్తూ ఉంది. మీరు పోవలసిన త్రోవలో మిమ్మల్ని నడిపింతును, అంతేకాని నా త్రోవలో రండి అని ప్రభు మనల్ని పిలవటం లేదు. అయితే మీరు ఎలా నడవాలో నేను దాన్ని నేర్పిస్తాను అని ప్రభు మనతో రుజువు చేస్తూ ఉన్నారు. అనుదినం ప్రభువు చేయి పట్టుకొని మనం నడుద్దాం. ప్రభు చేతిలో మన చేయి ఉంటే ఎటువంటి భయం అవసరం లేదు. శాంతి సమాధానాలు కురిపించే దేవుడు మనకుండగా ఎందుకు చింత అని మనం ధ్యానించాలి. దయగల సర్వేశ్వరుడు అనుదినం మన త్రోవలో ఆయన త్రోవలో మనల్ని జాగ్రత్తగా నడిపింతురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.